ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ 27, 28 తేదీలో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాల అనుకూలత మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఎన్నో రకాల శుభ ఫలితాలు కూడా ఈ సమయంలో వింటారు. మీ మాటకు కుటుంబంలో గౌరవం కూడా లభిస్తుంది. పిల్లలతో సమయాన్ని గడపడం వల్ల మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి గ్రహాల నిరంతర మార్పుల వల్ల మీ జీవితంలో ఉన్న కొన్ని సమస్యలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత ఈ సమయంలో మీకు లభించబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మీ ఫోన్ కాల్ వల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివిగా చేస్తారు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అయితే సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడతారు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు.
అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏం జరిగినా బాధపడతారు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు చిన్న వయసు నుంచే కష్టపడుతూ పెరుగుతారు. జీవితంలో ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఒకరి కింద వీరు తగ్గి ఉండడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఒకరి కింద చేయి అస్సలు చాపరు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశివారు అంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశివారు పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. వీరు ఏ పని మొదలుపెట్టినా కానీ దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరు కష్టపడే తత్వాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తారు. దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. అంటే వీరికి ఉన్న దాంట్లో వీరు సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే కొందరిని నమ్మడం వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలను, అనేక బాధలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో సమస్యలను, వారి వల్ల ఎన్నో బాధలను కూడా పడుతూ ఉంటారు వీరి యొక్క జీవితంలో అని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి నవంబర్ 27, 28 తేదీల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ 2 రోజుల్లో ఒక ఫోన్ కాల్ వల్ల మీకు ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో పూర్తిగా తెలుసుకుందాం. ఈ 2 రోజులు అయితే గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా మీకు అదనపు బాధ్యతలు కూడా వస్తాయి. వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇబ్బందులను కూడా మీరు అధిగమిస్తారు. ఈ సమయంలో మీకు ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. కానీ శ్రమతో కూడిన విజయాన్ని మీరు పొందుతారు. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి.
గతంలో చేసిన మంచి పనులకు ఈ సమయంలో మీకు గుర్తింపు లభిస్తుంది. సంఘంలో మీకు విలువ పెరుగుతుంది. మీ మాటలకు కుటుంబంలో గౌరవం, ప్రాధాన్యత కూడా పెరుగుతుంది. పిల్లలతో సమయాన్ని గడపడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఈ సమయంలో ఎన్నో శుభ ఫలితాలను మీరు అందుకోబోతున్నారు. మీరు గతంలో చేసిన పుణ్యాల కారణంగా మానసిక ప్రశాంతత ఈ సమయంలో మీకు లభిస్తుంది. గొప్ప శ్రేయస్సు కూడా మీకు ఈ 2 రోజుల్లో ఉండబోతుంది. ఎన్నో నూతన అవకాశాలు కూడా మీకు వస్తాయి. గ్రహాల నిరంతర మార్పుల వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క లక్ష్యాలను మీరు నెరవేర్చుకుంటారు. ఈ 2 రోజుల్లో అయితే వృశ్చిక రాశి వారికి ఒక శుభవార్త అయితే వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల కానీ, ఒక మధ్యవర్తి ద్వారా కానీ మంచి శుభవార్తను అయితే వినే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల లేదా ఒక మధ్యవర్తి ద్వారా ఒక మంచి శుభవార్త కూడా వినే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా మీకు స్థిరాస్తం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము కానీ ఉద్యోగం రావట్లేదు అని ఎదురు చూసే వారికి ఈ సమయంలో నూతన ఉద్యోగం కోసం ఆఫర్ లెటర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే ఉద్యోగంలో కీలక మార్పులు వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. అదనపు బాధ్యతలను మీరు ఈ 2 రోజుల్లో స్వీకరిస్తారు. మీ ఉద్యోగంలో మీ పనికి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో అయితే ఈ 2 రోజుల్లో ఒక ఫోన్ కాల్ అయితే మీకు రాబోతుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీరు మంచి శుభవార్త వింటారు. ఈ సమయంలో పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో మీరు ఊహించని లాభాలను చూస్తారు. ఈ సమయంలో మీ పనికి గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో మీకు గౌరవం పొందుతుంది. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క భాగస్వామితో ఈ సమయంలో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న విభేదాలు అయినా పెద్ద గొడవకు దారితీస్తాయి. మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మూడో వ్యక్తి కారణంగా మీ మధ్య దూరం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.